అప్పు రాజ్కు సంబంధించిన వీడియోస్ ఇంకా కనుక్కోమని చెప్పేసి తనకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పు, నేను చెప్పిన పని ఏం చేశావు అని చెప్పేసి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది కావ్య. అప్పుడు అప్పు ఉండి ఇలా అంటూ ఉంటుంది, కిట్టుగాన్ని బెదిరించి మనీ సా మరీ సాధించానక్క, నువ్వు చెప్పాక నేను చేయకుండా ఉంటానా అని చెప్పేసి అంటూ ఉంటుంది అప్పు. ఆ తర్వాత ఇంకా అమ్మయ్య అని చెప్పేసి ఊపిరి పీల్చుకొని కావ్య ఇంకా ఆ వీడియోస్ నాకు సెండ్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆల్రెడీ ఇంకా నేనైతే నీకు డ్రైవ్ ద్వారా నీ నీ మెయిల్ ఐడికి అయితే సెండ్ చేశాను, డౌన్లోడ్ చేసుకొని చూసుకో అని చెప్పి చెబుతూ ఉంటుంది అప్పు. అప్పు అలా చెప్పగానే వెంటనే కావ్య ఇంకే విధంగానైనా సరే నేను ఆ వీడియో చూడాలి అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ రాజు మాత్రం ఆలోచనలో పడిపోయి తను ఏదో ఆలోచిస్తూ ఉండిపోతాడు. కావ్య అయితే పరుగు పరుగున వెళ్ళి ఆ బిడ్డకు సంబంధించిన వీడియోస్ నేనేందో తెలుసుకోవాలి, అసలు ఆ మాయ అనే అమ్మాయి ఎవరు, అసలు రాజ్కి తనకి మధ్య సంబంధం తెలుసుకోవడం కోసం మెయిల్ అయితే ఓపెన్ చేసి వీడియో డౌన్లోడ్ చేసి చూస్తూ ఉంటుంది. ఇంకా తను అలా చూసిన వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆ వీడియోలో ఇంకా రాజు ఆ బిడ్డకు తండ్రి కాదన్న విషయం తెలుస్తుంది. మరి ఆ వీడియోలో ఎవరెవరు ఉన్నారు అనే సంగతి తెలియదు. కానీ ఇంకా కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి, అంటే ఈ బిడ్డ రాజ్ బిడ్డ కాదనమాట, రాజ్కి మాయాకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి ఆ బిడ్డ ఎవరికి పుట్టారు అంటే మాయాకు పుట్టాడు. మరి ఇంకా ఈ బిడ్డకు తండ్రి ఎవరు అనేది సస్పెన్స్. ఇంకా తండ్రిని కనుక్కోవడం కోసం మన వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching.